Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మోహన్ లాల్ గారి వృషభం అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చి చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే ఒక మంచి స్టోరీని మిస్ అయ్యారు అన్నట్టు అనిపించింది అనమాట. సో స్టోరీ కాన్సెప్ట్ ఒక టైం లైన్ ఒక పార్ట్ని తీసుకొని దాంట్లో మళ్ళీ రీఇన్కార్నేషన్, మళ్ళీ చనిపోయి మళ్ళీ బతకడం, దాని మీద కూడా పునర్జన్మ సిద్ధాంతంతో పాటు కర్మ ఎలా పనిచేస్తుంది అనే దాని మీద బేసిస్ మీద కూడా బాగానే చూపించారు. అక్కడక్కడ మీకు ఏకి సంబంధించిన ఫుటేజెస్ అయితే కనిపిస్తే మీకు స్టార్టింగ్లో కూడా కనిపిస్తుంది మన మోహన్ లాల్కి అండ్ మన ఇంకొక యాక్టర్ ఉన్నాడు సంజిత్ లంకేష్ అనేసి, అతనిది క్యారెక్టర్ బాగా చేసారు అన్నమాట. అతనిది కూడా మెయిన్ క్యారెక్టర్ కిందనే తీసుకోవాల్సి వస్తుంది. అతను ఫ్లాష్ బ్యాక్లో కూడా బాగా చూపిస్తారు. సో ఇక్కడ ఆలీ గారిది చిన్న రోల్ ఉంది, మన కమెడియన్ ఆలీ గారు కూడా ఉన్నారు. నిన్న మంచి మంచి యాక్టర్స్తో పాటే ఉంది. మొత్తం మనకి లైక్ సింపుల్గా చెప్పుకోవాలంటే మీరు మగధీర చూసారు కదా, సో మగధీర లాంటి కాన్సెప్టే పాస్ట్ గుర్తుకొస్తుంటుంది. సో అలా బేసిస్ మీద తీసుకొచ్చారు. నా ఒపీనియన్లో మూవీ పర్లేదు, కానీ స్టోరీని ప్రాపర్గా చూపించే విధానం చూపించలేరు అనిపించింది. స్టార్టింగ్లో ఫైట్స్ అనేది చాలా పర్లేదు, బాగానే అనిపించింది. కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని విజువల్స్ గ్రాండియర్గా ఉన్నాయి. స్టార్టింగ్ ఒక 10-15 మినిట్స్, ఒక 20-30 మినిట్స్ దాకా బాగానే అనిపించింది. తర్వాత నుంచి కొంచెం రిపీటెడ్ లాగా కొంచెం లాగ్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీకు లాగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎండింగ్ కూడా ఇంటర్వెల్ కొంచెం ట్విస్ట్తో వస్తుంది, ఆ ట్విస్ట్ ఏందనేసి చూపిస్తారు. సెకండ్ హాఫ్ బాగా అనిపించింది నాకు ఫస్ట్ హాఫ్ కంటే కూడా, లవ్ ఎఫెక్షన్ కంటే కూడా సెకండ్ హాఫ్ జర నయం అనిపించింది. తల్లి ప్రేమ ఎలా ఉంటుంది, తల్లి కోసం ఇక్కడ దాకా పోతారనే దాని మీద కూడా బాగా చూపించారు అన్నమాట. అండ్ యా, మూవీకి సంబంధించిన రేటింగ్ చూసుకుంటే మాత్రమే చాలా విషయాలు ఉన్నాయి కానీ షార్ట్ చేస్తున్నాను. రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2 ఇస్తున్నాను. అదేందన్నా 2 ఇచ్చినావు ఏందన్నా అంటే భయ్, yeah story first half cut cuts cut cuts అన్నట్టు పోతుంది. కొన్ని సెన్స్ అనిపించవు, కొన్ని లాజిక్ కూడా ఉండదు. అండ్ ఏమంటాం భయ్, కొన్ని రివీల్ అయితే అవుతాయి. సో ఒకటి రెండు కారణాలు అన్నది చెప్పలేం కానీ ప్రాపర్గా చూపించలేకపోవడము, ప్లస్ అది ఏఐ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడం, కొన్ని సీన్స్లో డిఫరెంట్గా ఉంటాడు ఏఐది, ఆ ఫుటేజెస్లో ఆడ కొంచెం మిస్టేక్స్ కనిపించినాయి నాకు. సో అవి పక్కకు పెడితే మూవీ స్టోరీ చూపించే విధానంలో అని చెప్పే అంటే ప్రాపర్గా చూపించలేకపోయారు అనుకున్నాను. వీటి వల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. ఓవరాల్గా మూవీ వాచబుల్ అనమాట. నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ అనేసి అయితే అంటాను. సో మోహన్ లాల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. Mohan Lal action sequence, fight sequence ఉన్నాయి. సో బాగానే అనిపించింది. ఇది నా ఒపీనియన్ అండ్ నా రివ్యూ. బై నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.